ఈ లోకములో ఒక ప్రశ్న క్రైస్తవేతరులైనటువంటి మేధావి వర్గంలో చక్కర్లు కొడుతూ ఉంది. ఒక ప్రశ్న తిరుగుతూ ఉంది. ఏంటంటే, మతం మారి మీరేమి సాధించారు? మొన్న ఒక ఆవిడ పేరేంటో నాకు తెలీదు, ఆమెను అవమానకరంగా నేను ఏమీ మాట్లాడను, ఎందుకంటే ఒక జెన్యున్ క్వశ్చన్ అడిగింది ఆమె. ఆమె కూడా మతోన్మాదే, క్రీస్తు విరోధి, సువార్త వ్యతిరేకి, చాలా మనలను అవమానించి మాట్లాడే వీడియోస్ ఆమె ఎన్నో ఉన్నాయి. మొన్న ఒక ప్రశ్న అడిగింది, మీరు ఏం బాగుపడ్డారు మతం మార్చుకొని అని ఒక ప్రశ్న అడిగింది. మిమ్మల్ని మతం మార్చిన పాస్టర్లు బాగుపడ్డారు. మతం మార్చిన పాస్టరు వాడు రిక్షా దొక్కేవాడు, సేవ కొరకు వచ్చి పాస్టర్గా మారి సంఘం పెట్టుకొని ఆయన వస్త్రధారణ మారిపోయింది, సూటు బూటు వచ్చేసింది, గుడిసెపోయింది, మంచి మేడ వచ్చేసింది, రిక్షా దొక్కేది వదిలేశాడు. ముందు స్కూటర్ కొన్నాడు, తర్వాత కారు కొన్నాడు. ఏమంటే చూస్తే దొరబాబులాగా అయిపోయాడు, బాగానే డెవలప్ అయ్యాడు. ఈ మతం మార్పిడి చేస్తున్న పాస్టర్లందరూ బాగానే డెవలప్ అయ్యారు. కానీ మీరెందుకు మారుతున్నారు మతాన్ని? మతం ఎందుకు వదిలిపెడుతున్నారు? తల్లి లాంటి మతం, భారతదేశంలో మనకు ప్రాచీన కాలము నుండి ఉన్న మతం, మన తల్లిని వదిలిపెట్టేసినట్టు సనాతన ధర్మాన్ని వదిలి మీరు ఆ ఎడారి మతంలోకి వెళ్ళిపోయి ఏం బాగుపడ్డారు? అంతకుముందు గుడిసెలో ఉన్నోళ్ళు ఇప్పుడు గుడిసెలోనే ఉన్నారు. అంతకుముందు ఉన్నటువంటి ఇల్లే ఇప్పుడుంది, అంతకుముందు ఉన్న వాహనాలే ఇప్పుడు ఉన్నాయి. కానీ ఇప్పుడు అడిషనల్గా మీకు ఏమొచ్చింది? మీ పేరు చెప్పుకొని మిమ్మల్ని మతాలు మార్చి ఆ పాస్టర్లు బాగుపడుతున్నారు, వాళ్ళు కోటీశ్వర్లు అవుతున్నారు. ఎందుకర్రా మతం మారుతున్నారు? మీరు ఏం బాగుకున్నారు, ఏం సంపాదించుకున్నారు అని ఒక చక్కటి ప్రశ్న ఆ అమ్మ అడిగింది.
ఇది చాలా విలువైన ప్రశ్న, దీనికి సమాధానం చెప్పాలి అని దేవుడు నాతో మాట్లాడాడు. ఎందుకంటే ఒక చక్కటి సందేశం క్రైస్తవులకు కూడా అందుతుంది, క్రైస్తవేతరులకు కూడా అందుతుంది. ఒక షార్ట్ మెసేజ్ దీనిని గూర్చి ఇవ్వడానికి నేను దేవుని చేత నడిపించబడ్డాను. ప్రియులారా, ఈ ప్రశ్నలో న్యాయం ఉన్నదా లేదా? ఇప్పుడు సంఘాలు పెట్టుకున్న పాస్టర్లు మేడలు కట్టుకున్నారు, కార్లు కొనుక్కున్నారు, బాగా ధనవంతులైనారు. సంఘస్థులందరూ అట్లా అభివృద్ధిలోకి వచ్చారా? మీరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి. ప్రతి క్రైస్తవుడు కోటీశ్వరుడు అయ్యాడా, లేకుంటే పాస్టర్ గారు ఒక్కడే అయ్యాడా? ఇప్పుడు మన సంగతి వదిలేయండి. ఇప్పుడు మన పాస్టర్ గారు ఒక వేస్ట్ ఫెలో, వాడికి బతకడం చేత కాదు, నాలుగు డబ్బులు వెనుకేసుకుందామని తెలివి లేదు. రంజిత్ ఓఫీర్ గారంటే సంపాదించుకుందాం, నాలుగు రాళ్ళు వెనకేద్దామని తెలివి లేక అట్లా ఉండిపోయాడు. కనుక ఓఫీర్ గారుని వదిలేసేయండి. కానీ బ్రతకడానికి జ్ఞానవంతులైనటువంటి, బ్రతక నేర్చినటువంటి పాస్టర్లు ఉన్నారు కదా, 100కి 99 మంది వాళ్ళే అండి. మరి వాళ్ళందరూ బాగా లక్షాధికారులు, కోటీశ్వర్లు అయిపోయారు. వాళ్ళ సేవ ప్రారంభించకముందు చాలా దీనస్థితిలో ఉన్నారు. మరి వాళ్ళ బోధ విని చాలామంది బాప్తిస్మాలు పొందారు. బాప్తిస్మాలు పొందిన వాళ్ళల్లా వెంటనే లక్షాధికారులు, కోటీశ్వర్లు అయిపోయారా? అయిపోయారా? కాలేదు. సేమ్ సిచ్యువేషన్ కంటిన్యూయింగ్ ఇంకా. మరి ఎందుకు మారుతున్నారు మీరు అని అడిగాను. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేటప్పుడు ఇంకొక విషయం నేను జ్ఞాపకం చేస్తాను. అవును, మేము నమ్మి కూడా ఏం బాగుపడలేదని మీరే చెప్తున్నారు కదా. నమ్మిన తర్వాత కూడా మా గుడిసెలు మారలేదు, మాకున్నటువంటి ఇండ్లు, మా వాహనాలు, మా బ్యాంక్ బ్యాలెన్స్లు ఏమీ అభివృద్ధి రాలేదు అని మీరే చెప్తున్నారు కదా. మరి ప్రలోభ పెట్టి ఏదో ఆశ పెట్టి మారుస్తున్నారని మీరు అప్పుడు వాగిందంతా చెత్తవాగుడు కదా, అది బక్వాస్ కదా. ఏమండి, మీరే అంటున్నారు ఆ యేసు మతంలోకి వెళ్ళి ఏమీ సాధించుకోలేకపోయారు కదా, ఎందుకు వెళ్ళారు అంటున్నారు కదా.
అంటే అంతకుముందు మీరు చేసిన ప్రచారం తప్పు అని మీరే ఒప్పుకుంటున్నారు కదా. డబ్బులకు ఆశపడి మారుతున్నారు వీళ్ళని చెప్పింది అబద్ధం అని మీరే కదా ఒప్పుకుంటున్నారు. నిజమే, మాకేమి డబ్బులు రాలేదనే సంగతి మీకు ఇప్పుడు తెలిసిందేమో, మరి ముందు మాకు తెలుసుగా. డబ్బు మాకు రాలేదు, అయినా ఎందుకు ప్రభువుని వెంబడిస్తున్నాం మేము? ఎందుకు యేసే రక్షకుడని నమ్ముతున్నాము, చాటిస్తున్నాం? ఏదో కారణం ఉండాలి కదా. కాబట్టి జవాబు చెప్పకముందు వాళ్ళ ప్రశ్నతో వాళ్ళ ప్రచారాన్ని వాళ్ళ వేలుతో వాళ్ళ కన్ను పొడిచినట్టు వాళ్ళ ప్రశ్ననే వాళ్ళ ప్రచారానికి జవాబుగా నేను వాడుతున్నా. ఏంటంటే, అవునవును, యేసు ప్రభు నమ్మకం ముందు గుడిసెల్లోనే ఉన్నాం, నమ్మిన తర్వాత గుడిసెల్లోనే ఉన్నాం. అంతకుముందు మమ్మల్ని అంటరానోళ్ళు అంటే ఇప్పుడు కూడా అంటరానోళ్ళు అంటున్నారు. అంతకుముందు మమ్మల్ని అసహించుకున్న వాళ్ళు ఇంకా మమ్మల్ని ద్వేషిస్తూనే ఉన్నారు. అయినా మేము ప్రభువుని నమ్మాము కనుక ఏదో ఆశించి మాత్రం మేము యేసును నమ్మలేదు. మీరు అనుకున్న లాభం మేము పొందలేదు. ఇళ్ళు, పొలాలు, ఆస్తిపాస్తులు, చరస్థిరాస్తులు పెంచుకోవడానికి మేము యేసును నమ్మలేదు. మరి లాభం లేదా అంటే ఉంది. అది ఈ లోకస్తులకు అర్థము కాని లాభం. ఏదో ఒక గొప్ప లాభం ఉంది. ఏ లాభము లేకుండా సమాజానికి ఎందుకు దూరం అవుతాం? ఏ లాభము లేకుండా అందరి చేత ఎందుకు ద్వేషించబడతాం? మొన్న ఇంకొక జర్నలిస్ట్ గారు అడిగారు.